Friends, welcome back to our channel. రాబోయే టెట్ డిఎస్సికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. వేకెన్సీస్ కూడా మనకి ఈసారి చూసుకున్నట్లయితే కాస్త తక్కువగా అయితే ఉన్నాయి. దాంతోపాటు చూసుకున్నట్లయితే ఆంగ్ల భాషా ప్రావీణ్యం, కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు అయితే డిఎస్సి పరంగా అయితే కొత్తగా అయితే పెట్టడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో తగ్గనున్న విద్యార్థులు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మంచి అప్డేట్స్ కదా, లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్స్ అయితే షేర్ చేసే ప్రయత్నం చేయండి, అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఇక డీటెయిల్స్ అనేవి చూద్దాం. టెట్కు కసరత్తు, సిలబస్లో మార్పులపై దృష్టి. ఈసారి మనకు సిలబస్ కూడా చేంజెస్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి అని చెప్పేసి అప్డేట్లు అయితే గమనించవచ్చు. కాబట్టి అభ్యర్థులందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అయితే ప్లాన్ చేసుకోండి. అయితే ఎన్సిటిఏ మార్గదర్శకాల అమలు, జనవరిలో మరో డిఎస్సి, అంటే జనవరిలో మీకు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, మార్చిలో ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారు, తర్వాత జూన్ కల్లా పోస్టింగ్స్ అయితే ఇస్తాము అని చెప్పేసి కూడా అప్డేట్లు అయితే గమనించవచ్చు. ఉపాధ్యాయ ఖాళీల సేకరణ అయితే ప్రస్తుతం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు గైస్. సో దీంతో పాటు ఏంటి అంటే మీరు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి మరొక నోటిఫికేషన్ కేవీఎస్ అండ్ ఎన్విఎస్. ఓకేనా, కేవీఎస్ ఎన్విఎస్. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి డిఎస్సి వేకెన్సీస్ చూసుకున్నట్లయితే పోటీ అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వేకెన్సీస్ అనేవి చాలా వరకు తక్కువగా ఉంటాయి. కొన్ని కొన్ని జిల్లాల్లో చూసుకున్నట్లయితే మీకు సింగిల్ డిజిట్ పోస్టులు కూడా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎస్జిటికి ప్రిపేర్ అయితే కనుక కొంచెం ఎస్జిటి అయితే కొంచెం బెటర్ చాయిస్ అయితే ఉంటుంది. లేదంటే కేవీఎస్ ఎన్విఎస్కి ప్రిపేర్ అవ్వడం ఉత్తమం. ఎందుకంటే కేవీఎస్ ఎన్విఎస్ కలుపుకొని మీకు పదహారు వేల పైచిలకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. కాబట్టి దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా మీకు సో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వస్తున్నాయి. కాకపోతే వీటికి సీటెట్ అనేది ఖచ్చితంగా క్వాలిఫై అయ్యి ఉండాలి. సో సీటెట్ నోటిఫికేషన్ ఈ మంత్ వస్తుంది, డిసెంబర్లో ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. వాటిని ఎవరైతే క్లియర్ చేస్తారో వాళ్ళందరికీ కూడా కేవీఎస్ ఎన్విఎస్ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరికైతే C TET paper one and C TET paper టూకి సంబంధించిన ఫుల్ Courses కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కింద డిస్క్రిప్షన్లో Education Dude App ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకుని ఫోర్ డబల్ నైన్కి మీకు ఈరోజు ఆఫర్ ఉంది కాబట్టి తీసుకోండి. మీకు ఇక్కడ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో ఉంటాయండి. ఓకేనా, ఎన్సీఈఆర్టీ బేస్ మీద మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొత్త సిలబస్ వచ్చింది. సో దాన్ని బేస్ చేసుకుని మీకు ఇక్కడ క్లాసెస్ అనేవి ఉంటాయి. Previous bits, previous papers, materials అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళైతే ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. కేవీఎస్కి సంబంధించిన Courses కూడా ఫోర్ డబల్ నైన్కి ఈరోజు ఆఫర్ అయితే ఉంది కాబట్టి త్వరగా గ్రాబ్ చేసుకోండి. వన్స్ మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దీని ప్రైస్ అనేది విపరీతంగా హైక్ అయితే అయిపోతుంది. వన్ ట్రిపుల్ నైన్కి అయితే ఆఫర్ అనేది వస్తుందన్నమాట, అప్పుడు వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఫోర్ డబల్ నైన్కి ఆఫర్ ఉంది కాబట్టి ఇప్పుడైతే ఆఫర్ని గ్రాబ్ చేసుకునే ప్రయత్నం కూడా చేయండి. చూసుకున్నట్లయితే మనకు మిగులు పోస్టులతో మరో డిఎస్సి వచ్చే ఏడాది మిగులు పోస్టులతో పాటుగా అదనంగా కలిసేటటువంటి కాళ్ళు కొత్త డిఎస్సి ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిక్స్టీన్ థౌసండ్ త్రీ సెవెంటీన్ పోస్టులతో డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడం, దానికి సంబంధించిన కంప్లీట్ ప్రాసెస్ అంతా కూడా ఫినిష్ కూడా అయిపోయింది. సో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో చూసుకుంటే పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒకటి పోస్టులు భర్తీ కాగా లక్షా ఎనభై వేల మంది పోటీ పడడం జరిగింది. ఎన్ని అవాంతరాలు, న్యాయపరమైన చిక్కులు ఎదురైనప్పటికీ కూడా అర్హత సాధించిన అభ్యర్థులకు పోస్టింగ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎంపికైన వారు ఈ నెల నుంచి ఆయా జిల్లాల్లోని పాఠశాలలో విధులు అయితే చేరు చేపడుతూ ఉంటారని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తూ వస్తున్నారన్నమాట. సో ఏదేమైనప్పటికీ కూడా మనకు సో చూడండి, ఇక్కడ మనకు కొత్త పోస్టులు కలిపి మొత్తం రెండు వేల టీచర్ పోస్టులకు సంబంధించి two thousand twenty six D S C నోటిఫికేషన్కు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. బిఫోర్ that ఏంటంటే టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు నవంబర్ ఫస్ట్ వీక్లో అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో కాబట్టి ఖచ్చితంగా వాటికైతే ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. సో చాలామందికి మంచి మంచి స్కోర్స్ ఉన్నాయి, one forty, one thirty five plus ఈ విధంగా వచ్చాయన్నమాట. సో అకార్డింగ్లీ మీరైతే ఖచ్చితంగా వర్కౌట్ చేసుకోండి, మంచి స్కోర్ అనేది తెచ్చుకోండి. టెట్లో వచ్చిన స్కోర్ అనేది మీకు ఖచ్చితంగా డిఎస్సి కలుపుతారు కాబట్టి ఖచ్చితంగా టెట్లో బెటర్ స్కోర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రం డిఎస్సిలో జాబ్ వచ్చేందుకు ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, గమనించాలి. ఎందుకంటే సో డిఎస్సిలో అందరికీ కూడా మ్యాక్సిమం ఒకే మార్క్స్ వచ్చినప్పటికీ కూడా సో టెట్లో వచ్చినటువంటి వెయిటేజ్ ఆధారంగానే సో జాబ్ అయితే డిసైడ్ అవుతూ ఉంటుంది కాబట్టి టెట్లో మంచి స్కోర్ అనేది సాధించే ప్రయత్నం చేయండి. డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటిగా రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఖాళీలు అయితే ఉన్నాయి. సో వాటిని వివిధ సాంకేతిక కారణాలతో వాటిని చూపించలేదన్న విమర్శలు అయితే ఉన్నాయి. సో టెట్ నోటిఫికేషన్ విడుదలైన అనంతరం ఈ మేరకు అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారుల నుంచి ఖాళీలు సేకరించే అవకాశాలు ఉన్నాయి. మరి టెట్ డిఎస్సి ప్రకటనలు వస్తున్నాయన్న సమాచారంతో నిరుద్యోగులందరూ కూడా పరీక్షల కోసం సిద్ధం కావడంపై దృష్టి సారించారని చెప్పేసి కూడా ఇక్కడ మనం నోటీస్ చేయొచ్చు. సో డిఎస్సిలో ఆంగ్ల భాషా ప్రావీణ్యం, కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ ఆంగ్ల మాధ్యమమే అమలవుతున్నందున ఇక నుంచి నిర్వహించే డిఎస్సిలో ఆంగ్ల భాష ప్రావీణ్యం అంటే ఇంగ్లీష్ సంబంధించినటువంటి ఎగ్జామ్ కూడా నిర్వహించే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రొఫిషియన్సీ టెస్ట్ అండి, ఓకేనా. సో ఇంగ్లీష్ భాషా ప్రావీణ్య పరీక్షలతో పాటు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ పరీక్షలు కూడా నిర్వహించాలని ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ యోచిస్తుందని చెప్పేసి చెప్తానంటే ఇక్కడ మీకు డిఎస్సిలో భాగంగా మీకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అలాగే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించిన పరీక్షలు కూడా మీకు ఖచ్చితంగా పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి. జస్ట్ అదేంటంటే నార్మల్గా క్వాలిఫై అయితే సరిపోతుంది, ఎక్కువ స్కోర్ ఏమీ అవసరం లేదు, జస్ట్ క్వాలిఫై అయితే చాలు. సో పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ల ఏర్పాటు, పాఠశాల స్థాయిలో పిల్లలకు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అందించేందుకు టీచర్ల ఎంపికలో ఈ పరీక్ష నిర్వహించాలని భావిస్తుంది. సో దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమం అమలు చే చేస్తున్నందున టీచర్ల ఎంపికలో ఆంగ్ల భాషా ప్రావీణ్య పరీక్ష నిర్వహించాలని ఇటీవల న్యాయస్థానంలో పిల్ సైతం దాఖలైంది. ఇప్పటివరకు కేవలం ట్రైన్డ్ గ్రాడ్యుయేట్స్ అంటే టీజీటీ వాళ్ళకి, పీజీటీ వాళ్ళకి, ప్రిన్సిపల్ పోస్టులకు మాత్రమే ఈ ఎగ్జామ్స్ అయితే పెట్టేవారు ఆంగ్ల భాషా ప్రావీణ్య పరీక్ష. ఇప్పుడు ఏంటంటే మిగతా వాళ్ళందరికీ కూడా పెట్టే యోచనలో ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తూ వస్తున్నారనమాట.
సో ఏంటంటే జస్ట్ మీరు క్వాలిఫై అయితే చాలు, ఎక్కువ స్కోర్ ఏమీ అవసరం లేదు. నెక్స్ట్ చూడండి, ప్రభుత్వ పాఠశాలలో తగ్గనున్న తగ్గుతున్న విద్యార్థులు అని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఏంటి అంటే రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల చేరికలు ప్రతి సంవత్సరం తగ్గుతూ ఉన్నాయని చెప్పేసి కూడా ప్రధానంగా అప్డేట్లు అయితే మనం గమనించవచ్చు అనమాట. సో ఏంటంటే చాలామంది కుటుంబాలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్లో బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళకైతే సో పంపిస్తూ ఉన్నారు. అటువంటి స్కూల్స్కి అయితే పంపించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ అప్పో సప్పో చేసి మంచి బెటర్ స్కూల్కి, మంచి స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇటువంటి స్కూల్స్కి పంపించాలి అనే ఉద్దేశంలో ఉన్నారు. కానీ సో దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్కి అయితే పంపించడానికి అయితే వాళ్ళు ఇష్టపడట్లేదు అనమాట. సో అక్కడ ఉన్నటువంటి కొంతమంది, అందరూ కాదు, కొంతమంది టీచర్స్ ఎవరైతే ఉన్నారో సో నాలెడ్జ్ లేకుండా కొంతమందికి జాబ్స్ అనేవి వస్తూ ఉన్నాయి కదా. సో అటువంటి వాళ్ళ దగ్గర పిల్లల్ని పెట్టినట్లయితే వాళ్ళ భవిష్యత్తు అనేది ఖరాబ్ అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళైతే ముందు జాగ్రత్త కోసం మంచి స్కూల్స్కి అయితే పంపిస్తున్నారు. సో అది కూడా మనకి ఇక్కడ గమనించవచ్చు అనమాట. సో ఈ విధంగా ఏంటంటే బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అంటే బెటర్ స్కూల్స్లో అయితే వేయాలి. సో అలాగని చెప్పేసి గవర్నమెంట్ స్కూల్స్ అనేవి తక్కువ అని చెప్పేసి మనం అయితే అనకూడదు. సో కొన్ని కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో సో సరిగ్గా చెప్పట్లేదు. బట్ ఏంటంటే కొన్ని కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఏంటంటే సో ప్రైవేట్ స్కూల్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే బెటర్ ఎడ్యుకేషన్ అయితే ఇస్తున్నారండి. ఓకేనా? సో దాన్ని అయితే మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ విధంగా మనకు పిల్లల సంబంధించిన సంఖ్య కూడా తగ్గుతూ ఉంది కాబట్టి అటువంటి పాఠశాలలో వేకెన్సీస్ అనేవి తగ్గుతూ ఉంటాయి కాబట్టి టీచర్ పోస్టులు కూడా తగ్గే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి మాత్రం గమనించండి. సో ఈ విధంగా అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఎస్ఏ పోస్టులు తక్కువగా ఉంటాయి ఎస్జిటి పోస్టులతో కంపేర్ చేసుకుంటే. సో లాస్ట్ టైం చూసారు కదా, సో ఎస్ఏకి సంబంధించి వేకెన్సీస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. కానీ ఈసారి అంత ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉండే అవకాశాలు అయితే తక్కువ. సిలబస్లో మార్పులు అయితే చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి చూడాల్సి ఉంది, వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా సిలబస్ అప్డేట్ వస్తే కనుక అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా ఎస్జిటి వాళ్ళు అయితే ప్రిపరేషన్ చేసుకుంటూ ఉండండి. అలాగే కేవీఎస్ ఎన్వీఎస్కి సంబంధించి మీకు ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకోవాలి. ఎన్సీఈఆర్టీ బుక్స్ మాత్రమే చదువుకోవాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అప్డేటెడ్ సిలబస్ ఉంది, దాన్ని మాత్రమే ఫోకస్ చేయండి. సీటెట్ కూడా సేమ్ అంతే, ఎన్సీఈఆర్టీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సిలబస్ని మాత్రమే ఫోకస్ చేసి ప్రాపర్గా చదువుకున్నట్లయితే ఈజీగా జాబ్కి అయితే ఎంపిక అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో మీకు ప్రతి సబ్జెక్ట్ యొక్క ప్రతి ఒక్క టెక్స్ట్ బుక్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే కనుక డిస్క్రిప్షన్లో Education Dude app ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకోండి. ఫోర్ డబల్ నైన్కి ఆఫర్ అయితే ఈరోజు ఉంది కాబట్టి కావాల్సిన వాళ్ళు అయితే ఆఫర్ని గ్రాప్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా అప్డేట్ ఉంటే కనుక తెలియచేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you.